చు.
పల్లెల్లో ఇథనాల్ చిచ్చు.
పల్లెల్లో ఇథనాల్ చిచ్చు.
ఇత్తనాలు కాదు, ఇథనాల్.
ఇత్తనాలు.
చాయ్ చల్లిపోతుంది.
అంటే
బాగా చదువుతున్నావు తెలుగు.
నేను చదవనా?
అన్నీ రావాలి నాయన. ఇది రాదు అనేది ఏడ పెట్టుకోవద్దు.
ఏదైనా చదువు, పెద్ద పెద్ద చదువు.
చాయ్ చల్లిపోతుంది. బంద్ చేసిన చాయ్.
ఈ పేపర్ పట్టుకో, ఇది చదువుతా.
చదువు.
వడ్డు డాడీ. వడ్డు.
ఆ, వడ్లు.
నా దగ్గర ఉన్నాయి చూడు.
చాయ్ చల్లిపోతుంది అన్న.
నా దగ్గర ఉన్నాయి.
ఉన్నాయి, ఉన్నాయి కానీ నువ్వు చదువు.
ఈ అమ్మ గ్రేట్ రా, ఇన్ని రోజులు పెట్టుకున్నావు.
పడేకు అవి. పాలేలో ఇది చదివిన కదా.
ఫిబ్రవరిలో స్థానిక సమరం.
ఫిబ్రవరిలో
ఇది పీ కాదు, ఫ్రీ.
స్థానిక.
స్థానిక
సమరం.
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 ఇంగ్లీష్ అయితే ఈజీ చదువుతారు కదా.
ఇది చదువు.
మాకు
ఈడ, ఈ నుంచి, ఈ నుంచి.
సంబంధం లేదు.
ఈ ఇత్తనాల్.
వాడు చదువుతుండు.
వేరే చదువు.
ఇత్తనాల్ కంపెనీతో.
ఇదా?
అవి చదువు.
మే మే స- మా చి మే స పు.
ఇక్కడ నుంచి.
మేసపు.
మూసిపై.
పై.
మూసిపై మేస, నువ్వు చెప్పకు. మేసపు ప ప్రకటం.
చింపకు.
ప్రకటనలు.
మూసిపై మోసపు ప్రకటనలు.
డాడీ, ఏమన్నా కథ చెప్దాం, మా టీచర్ అడుగుతాను.
ఇక
అది కథ ఎందుకంటే భయం లేకుండా ఉండడానికంట.
ఇక్కడ
నేను రెండు సార్లు చెప్పిన.
క్రికెట్.
సరే.
క్రికెటే.
కథలా నీకు నేర్పిస్తలేదు.
డాడీ, ఇంట్రెస్ట్ లేదు.
ఆడటం చాలా
ఏంది?
నాకు ఇంట్రెస్ట్ లేదు డాడీ. డాడీ.
భయం పోవాలి రా. స్టేజ్ ఫియర్ అనేది ఒకటి ఉంటుంది. స్టేజ్ ఎక్కితే మైక్ పట్టుకుంటే.
అది కానీ నేను అన్నిసార్లు చేసిన, నాకు ఇప్పుడు ఏముందా?
మైక్ పట్టుకుని మాట్లాడతావా?
మాట్లాడతా.
ఆ.
ఏం మాట్లాడాలి?
అదే ఏం మాట్లాడాలని ఉండాలి. మందిని చూసిన తర్వాత భయం అవుతుంది, అవన్నీ పోవాలి. స్టేజ్ ఫియర్ అంటారు దాన్ని.
నేను మాట్లాడతాను.
హైబ్రిడ్.
హైబ్రిడ్ మే చి మా మే
మోడల్ పైనే.
మోడల్ పైనే చారు.
రేయ్.
చారు.
హైబ్రిడ్ మోడల్ పైన చర్చ.
చర్చ. చర్చ.
మోడల్.
ఇది చదువు.
శాల శ్రీలంక, శ్రీలంక.
శ్రీ.
42.
All out.
42, 42.
Akhil mummy ఇప్పించిన కడాలేవే ఉన్నాయా? దాన్ని మళ్ళీ వేయించుకోవచ్చా కొత్తగా?
అమ్మ, మూడు కొత్త డాడీ.
అన్నీ కొత్తవేనా?
ఇది కూడా.
కీచైన్ బైక్ది.
అప్పుడు ఉన్నది.
ఇంకేం చదవాలి? బి బి జా చి B J Business.
business.
Business, business.
అంటే ఒక్కొక్కటి చదువుతూ నువ్వే చదువుతా ఎందుకంటే.
పేపర్ పట్టుకున్నా, తమ్నేల్ కావాలి ఫోటో. పేపర్ పట్టుకో. మా వాడు పేపర్ చదువుతున్నాను, ఫోటో తీస్తా. ఎందుకంటే ఇది ఇప్పుడు ఇదే పెట్టేస్తా. కొత్త ఛానల్ ఎట్లా ఇస్తావు వ్యూస్.
48 గంటల.
సచ్చి.
అరే రే, అట్లా వంగవాడలే.
డాడీ, ఇన్న టైం పాస్.
పాలేరు.
చాయ్ తాగలేను నన్ను.
చదువు.
ఇట్లా ఫోటో నడ పట్టుకో. ఇట్లా పట్టుకో. ఆ చేతితో కూడా పట్టుకో, చదువుతున్నట్టు అంతే.
చిన్నప్పుడు మేము లేచి పేపర్ తెచ్చుకుంటుంటాం రా. చాయ్ తాగుదాం, టైం ఎంత? పరండి, పోదాం పా.
ఆ టైం అయిపోయింది రా, పారా. టైం ఎంత? 8:50 కొన్ని.
అయిందానా?
రేడు అయింది.
8:43.
ఇప్పుడు ఆడ నుంచి చేతికి కొడతా ఉంటారు. డింగి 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 డింగి.
నేను తప్పించుకుంటా.
నేను ఫైవ్ చేసి పోతా.
ఫైవ్ తీయాలి, భయపెట్టి పోతా, ఫైవ్ ఇస్తా.